వాళ్ళు ఆర్థికంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఇలా అన్ని రకాలుగా వాళ్ళు ఎదగాలి అంటే ఆ ఏజ్ నుంచి కూడా వాళ్ళు ఒక లక్ష్యం మీద కాన్సన్ట్రేట్ చేసి దాన్ని ఎలా సాధించాలి, బాగా ఎలా చదువుకోవాలి, మంచి ఉద్యోగమా లేకపోతే మన కో ఎడ్యుకేషన్ స్కూల్సే ఉన్నాయి. దాంతోపాటు కాలేజెస్కి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆ తర్వాత
కూడా మనం ఈ యొక్క టీనేజ్ వికాసం, సంపూర్ణ వికాసము ఎలా ఆ
సోషల్ మీడియా ఇంపాక్ట్తో ఆ ఏజ్ నుంచే పిల్లలు పాడైపోవటం, రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్కి లోన్ అవ్వటం, ఇదంతా జరుగుతూ ఉంటుంది.
యొక్క థీమ్ అనేది పూర్తవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి.
గారు, మీ యొక్క మంచి సందేశానికి కృతజ్ఞతలు. ఇప్పుడు ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మా శ్రీమతి
నైన్టీన్ ఇయర్స్ వరకు వస్తుంది. కాకపోతే ఆ ఏజ్లో మనం ముఖ్యంగా వారికి శారీరకంగా చాలా మార్పులు వస్తాయి కనుక ఆహార విషయంలో కూడా ఆరోగ్యము, పోషణ విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. విమెన్ అంటేనే చాలామంది సిక్స్టీ పర్సెంట్ విమెన్ అనమిక్గా ఉంటున్నారు. సో వాళ్ళు అలా అనమిక్గా ఉండకుండా ఉండడం కోసం తల్లిదండ్రులు అందరూ కూడా జాగ్రత్త తీసుకొని మంచి ఆహారం, పోషకాహారం తీసుకొని ఆరోగ్యకరంగా ఉండేటట్లు మొదట మనం చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా దాదాపు థర్టీ పర్సెంట్ పిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే పెళ్లి చేస్తున్నాం. మనందరికీ తెలుసు, ఎయిటీన్ ఇయర్స్ నిండితే కానీ వారి శారీరకంగా పెళ్లికి చేసుకొని పిల్లలు పుట్టడానికి వారి బాడీ సహకరించదని. కానీ అయినప్పటికీ మరి వారికి తెలియని తనము, తర్వాత ఆడపిల్ల అంటే ఒక భారము, ఆ భారం దించేసుకుందాము, ఎవరికో ఒకరికి ఇచ్చేస్తాము, నా పని అయిపోతుంది, నా బాధ్యత అయిపోతుంది అందుకనే తల్లిదండ్రులకి మనం ఎక్కువ కౌన్సిలింగ్ ఇవ్వాలి. వారు కూడా ప్రతి ఒక్కళ్ళు చదువుకునేలాగా కూడా చూడాలి. ఈరోజు ప్రతి ముగ్గురులో ఒకళ్ళు మాత్రమే పదో తరగతి పాస్ అవుతున్నారు. అలా కాకుండా అందరూ కూడా చాలా వరకు గతంకి ఇప్పటికీ విమెన్ లిటరసీ పెరిగింది, విమెన్ ఎంపవర్మెంట్ వచ్చింది, విమెన్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. బట్ స్టిల్ ఇంకా కూడా కొన్ని ఇప్పుడు మన పిఓఎస్ఎస్ఏ గారు అన్నట్లు కొన్ని తెగల్లో, గిరిజనుల్లో వారిలో ఇంకా కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని ఆచారాలు, వ్యవహారాలు ఉన్నాయి. వాటన్నిటినీ దూరం చేయడం ఒకటి. అలాగే పిల్లలు, ఆడపిల్లలు పెరుగుతున్నప్పుడు బాగా వాళ్ళకి ఆ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేసి సొసైటీలో ఉన్నప్పుడు ఇతర వాళ్ళతో ఎలా మెలగాలి, మగవాళ్ళతో ఎలా మెలగాలి మెలగాలి బయట వెళ్ళినప్పుడు ఏ రకమైన వాళ్ళు స్వయంగానే కేర్ తీసుకోవాలి, ఎవరికి వారు కేర్ తీసుకుంటూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పడకుండా మంచి ఆరోగ్యకరమైన అలవాట్లు, ఆహారపు అలవాట్లతో బాగా వాళ్ళు కూడా మనందరిలాగా ఇక్కడ ఈరోజు ఇంతమంది విమెన్ వచ్చి కూర్చున్నామంటేనే మనమంతా చదువుకొని ఆలోచించగలిగే స్థాయిలో ఉండి మనం ఇంకొకరు హెల్ప్ చేద్దామనే స్థాయిలో ఉన్నాం కనుక ఉన్న పిల్లలందరూ కూడా మొత్తం నూటికి నూరు శాతం కూడా పిల్లలు చదువుకునేటట్లు, ఆ చదువుకున్న తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి పెళ్లి జరిగేటట్లు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు బయట వెళ్ళి ఉద్యోగ అవకాశం ఉన్నప్పుడు అవకాశాన్ని కల్పించేదానికి మన వైపు నుంచి మనం వాళ్ళకి భరోసా ఇవ్వడము, ఇలాంటి.
ఏపీఎంస్ని కూడా ఇక్కడ భాగం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కిశోరి వికాసం అంటే ప్రధానంగా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ఎస్హెచ్జిలోనే జిల్లా అంతా కూడా కవర్ అయి ఉంటుంది కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉండేటటువంటి తల్లులకి మనం ట్రైనింగ్ ఇచ్చినట్లయితే తద్వారా పిల్లలకి కూడా సరైనటువంటి అవేర్నెస్ ఇవ్వడానికి మనం ఈ కిషోరి బాలికలకి ఎటువంటి అవేర్నెస్ ఇవ్వాలనుకుంటున్నామో అదంతా తల్లుల ద్వారా ఇవ్వడానికి మనం ఎస్హెచ్జీలకి శిక్షణ ఇచ్చినట్లయితే అది ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో కార్యక్రమంలో వారిని కూడా భాగస్వాములు చేయడం జరిగింది. వారు ఇక్కడ నేర్చుకున్న తర్వాత దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఏపీఎంస్ సీసీలకి అదేవిధంగా వివోఎస్కి అందరికీ కూడా చెప్పి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మీటింగ్లు అన్నింటిలో కూడా ఈ విషయాలన్నీ డిస్కస్ చేసుకునేటట్టు చేయడం ద్వారా ఈ కిషోరి వికాసానికి మా వంతుగా ఈ డిపార్ట్మెంట్ ద్వారా చేయగలిగిన కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందాక మన వక్తలు మాట్లాడినట్టుగా ప్రధానంగా రక్తహీనత అనేది ఇక్కడ చెప్పారు మనకు ఫార్టీ నైన్ ఇయర్స్ లోపు అని చెప్పి, ఫార్టీ నైన్ కాదు మహిళలందరికీ కూడా ఆల్మోస్ట్ రక్తహీనత అనేది ఉంటానే ఉంటుంది. దీనికోసం ఎటువంటి పోషక అంటే మనం చెప్తాం కానీ అందరికీ తీసుకునే జాగ్రత్తల విషయంలో మాత్రం అందరికీ ఫుడ్ సర్వ్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ మనం తీసుకునేటటువంటి జాగ్రత్తల విషయంలో మాత్రం అంతగా తీసుకోము. అట్లా కాకుండా కంపల్సరీగా మంచి పోషకాహారం యొక్క ప్రాధాన్యత అంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా తెలియజేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మంచి పోషకాహారం, అన్ని బ్యాలెన్స్డ్ డైట్, అన్ని న్యూట్రియంట్స్ ఉండే విధంగా మనం ఆహారాన్ని తీసుకోవడం, పర్టికులర్లీ ఆడపిల్లలకి మంచి పోషకాహారం తీసుకుంటే శారీరకంగా దైహికంగా వాళ్ళు బాగా ఎదగడానికి, తద్వారా మానసికంగా అవసరమైనటువంటి మెచ్యూరిటీ రావటానికి, ఈ మెన్స్ట్రువల్గా వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గడానికి కూడా మంచి పోషకాహారం అనేది అవసరం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ పోషకాహారం యొక్క ప్రాధాన్యాన్ని మనము తెలియజేయాల్సింది ఉంటుంది. అంటే అన్ని రకాలు ఉండేటట్టుగా చూసుకోవాలి, ప్రోటీన్స్ కావచ్చు, మినరల్స్, కార్బోహైడ్రేట్స్. ఇంకా ట్రైనింగ్లో మీకు అవన్నీ డీటెయిల్డ్గా చెప్తారు. ఇవన్నీ కూడా అందుతున్నాయా లేదా అనేది తల్లులు ప్రధానంగా చూసుకున్నట్లయితే కుటుంబానికి మంచి పోషకాహారం అందే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ద్వారా వచ్చేటటువంటి అనారోగ్యాలన్నీ మనం తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి పోషకాహారం విషయంలో మంచి జాగ్రత్తలు అందరూ కూడా వహించాలి.
మనం దేవుడిచ్చిన ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు బతుకుతాం, లేకపోతే ముందుగానే పోతాం. తర్వాత పాయింట్ ఫోటోలు ఎన్ని అయినాయి? ఐదు అయినాయి. నెక్స్ట్ పాయింట్ మనకి న్యూట్రిషన్, ఫుడ్.
న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి. న్యూట్రిషన్ ఫుడ్ అంటే మనకి ప్రకృతిలో దొరికే అన్ని రకాల కలర్లు ఉండే ఫుడ్ తినాలి. ప్రకృతిలో లభించే అన్ని రకాల రంగు కలిగిన ఆహారం తినాలి. పాలు తెల్లగుంటాయి, ఎగ్గు తెల్లగుంటుంది, గోధుమలు బ్రౌన్ కలర్లో ఉంటాయి, ఆకుకూరలు గ్రీన్ కలర్లో ఉంటాయి, లెమను, అన్ని కలర్లు. అంతేగాని ఈ డాబాల్లో వేసే కలర్ ఫుడ్ కాదు. డాబాల్లో మనకి స్పెషల్గా వేసేస్తుంటారు, హోటల్లో స్పెషల్గా కలర్లు వేస్తుంటారు. ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది, కానీ క్యాన్సర్ వస్తుంది భవిష్యత్తులో. అందుకని న్యాచురల్గా దొరికే, ప్రకృతిలో దొరికే అన్ని రకాల కలర్లు తినాలి. ఇదేదో మనం అన్నం పెట్టుకొని అంత పచ్చడి పెట్టుకొని ఇంత అన్నం తినడం కాదు, రోజు తినాలి. అంటే రోజు ఎగ్గు తినాలి, రోజు పాలు తాగాలి, రోజు మటన్ తినాలి, రోజు చికెన్ తినాలి, రోజు ఆకుకూరలు తినాలి. ఇవన్నీ పాసిబిలిటీ ఉందా మనకి? భారతదేశంలో మనలాంటి మధ్యతరగతి ఫ్యామిలీస్లో ఇవన్నీ పాసిబిలిటీస్ లేవు. కాకపోతే మనకి ప్రకృతిలో దొరికే అన్ని రకాల సమతుల్యత ఆహారం తీసుకోవాలి.
తప్పనిసరిగా మనం అనుకున్న పర్పస్ నెరవేరుతుంది. ఏ అమ్మాయిలు అయితే మనం కాపాడాలనుకుంటున్నామో, ఎవరికైతే మనం వికాసాన్ని కలిగించాలనుకుంటున్నామో తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు ట్రైనింగ్ తీసుకున్న మీరందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని అంశాలకి అంటే సబ్జెక్ట్తో పాటుగా ఈ ఎక్స్పీరియన్సెస్ కూడా మీరు మేడం చెప్తే అది నిజంగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
చాలా చాలా మల్టీ ఫ్యాసెట్గా ఉన్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి ఇందులో. ఫస్ట్ చూస్తే హెల్త్ అండ్ న్యూట్రిషన్ పాయింట్లో చూసుకుంటే సపోజ్ ఒక అమ్మాయి ఫోర్టీన్ ఇయర్స్ అండ్ అబవ్ ఉండి ఇవ్వాలి. అంతా కూడా ఒక ఒక ఒకే టెంపోలో అయితే కాదేమో, కొంచెం జాగ్రత్తగా మీరు కేసు బై కేసు ట్రైనింగ్ ఇవ్వాలి. కొంతమంది అడోలసెన్స్ కూడా కా అంటే టెంపరీ అట్రాక్షన్స్కి గురి కాకుండా ధైర్యంగా ఉంటారు. నెక్స్ట్ స్టెప్ ఫ్యూచర్లో ఏం కావాలి? చాలామంది గర్ల్స్ లేక చాలామంది బాయ్స్ పేరెంట్స్ సపోర్ట్ ఉంటుంది, ఫైనాన్షియల్గా కూడా బాగానే ఉంటారు, హెల్తీగా ఉంటారు. కానీ ఫ్యూచర్లో ఏం కావాలరా అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా, అసలు అమ్మాయిలు అయితే కొంతమంది ఏమి తెలీదు, మా అమ్మ నాన్న వాళ్ళకి డబ్బులు ఉన్నాయి మ్యారేజ్ చేసి పంపిస్తారు, ఒక మంచి హస్బెండ్ అదే చూస్తారు. ఇక్కడ మరి ఇంకొక లెవెల్లో లేదు, ఇప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ లేడీస్ ఏదైనా సాధిస్తున్నారు, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది ఇలా అట్లా అంటే అంత మల్టీ ఫ్యాసెటెడ్ ట్రైనింగ్ మనం ఇవ్వాలి. అంటే మన దగ్గర ఒక ప్రతి ఎవరికైతే ట్రైనింగ్ ఇవ్వబోతున్నామో ఎవరికైతే ట్రైనింగ్ ఇవ్వబోతున్నామో వాళ్ళ ప్రొఫైల్ మొత్తం ఎకనామిక్ సోషల్ స్టేటస్ దగ్గర నుంచి వాళ్ళ ప్రొఫైల్ వాళ్ళ అంతా కూడా ఉంటే ఇంకా బాగా చక్కగా ఎఫెక్టివ్గా ఇవ్వగలము. నేను ఇప్పుడు నేను పీడిఐసిడిఎస్ కానీ పీడిడిఆర్డి కానీ నేను అడిగి కోరుకున్నాను చూస్తున్నాను. ఇదంతా అయిపోయింది.
ఇప్పుడు రోడ్డు పక్కనే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, లేకపోతే తిన్నది బయట పడే, అదే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, డస్ట్బిన్లో వేయాలి, కొంత పెద్దల మాటలు విన గౌరవించాలి, ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పుడు మన ఎయిటీన్ టు నైన్టీన్ ఎన్రోల్మెంట్ చాలా తక్కువ ఉన్నది. ఇప్పుడు సిఓ గారు కూడా మాట్లాడారు, ఆర్ఐఓ గారు ఇప్పుడు మన ఎన్రోల్మెంట్ చాలా స్పీడ్ అప్ చేయాలి ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ చూస్తే. ఇప్పుడు మనం ప్రతి కాలేజీలో కూడా అంటే పిల్లలకి ఈ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ అవి పెడుతున్నాము, కానీ పిల్లలు చూస్తారు, ఫ్లెక్సీ కనపడుతుంది, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఫేస్బుక్లో కనపడుతుంది, వాట్సాప్లో కనపడుతుంటుంది, కానీ ఒక్క పది నిమిషాలు స్పెండ్ చేసి ఎన్రోల్మెంట్ చేసుకోవట్లేదు. అంటే మనకి ఇక మనం ఆ విధంగా ఎంపవర్ అవేర్నెస్ కూడా బిల్డ్ చేయట్లేదు. ఇదే కాదు, ట్రాఫిక్ రూల్స్ పాటించండి అని కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంత మినిమము ఆ విధంగా కూడా మనం పిల్లలకి లేదు మీరు గవర్నమెంట్ ఇచ్చే టైం టు టైం ఇచ్చే రూల్స్ని పాటించాలి, అవగాహన అసలు ఆ అవగాహన బిల్డ్ చేసుకోవాలి, ఎక్కువ స్పీడ్ వెళ్ళొద్దు. మీరు ఏ రోజైనా పేపరు చూస్తే ఏ రోజు కూడా పాపం జస్ట్ అప్పుడే ఉద్యోగంలో చేరిన వాళ్ళు, లేకపోతే ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ పిల్లలు బైక్ యాక్సిడెంట్, ఇద్దరు కాలేజీ పిల్లలు చనిపోయారు. ఇది కూడా వికాసమే, వెదర్ గర్ల్స్ అయినా ఉండొచ్చు, బాయ్స్ అయినా ఉండొచ్చు. కిషోర్ ఆ కిషోరి వికాసములో పార్ట్. వాడికి మినిమం అవేర్నెస్ లేదు, బండి కొద్దిగా నా రెగ్యులర్ స్పీడ్లో వెళ్ళాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఇది కూడా వికాసంలో అత్యంత ఇంపార్టెంట్ అయిన భాగం, అది రూల్స్ పాటించాలి అని. కాబట్టి ఈ విధంగా మంచిగా చేయాలని, మంచి ఇది చాలా చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. అందరికీ ఒక పిల్లలందరికీ కూడా, అంటే అర్బన్లో ఉన్న పిల్లలకి, లేకపోతే ఫైనాన్షియల్గా వీకర్ సెక్షన్, లేకపోతే రూరల్లో ఉన్న పిల్లలకి, తర్వాత పేరెంట్స్కి కూడా కొంత అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. మీరందరూ బాగా ట్రైనింగ్ తీసుకొని చక్కగా ట్రైనింగ్ ఇచ్చి మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి తోడ్పడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఐసిడిఎస్ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
మరియు అబ్బాయిలను అన్ని రకాలుగా సమానంగా పెంచుతాము. బాలికలకు ప్రోత్సహిస్తాము. బాల్య వివాహాలను అరికడతాము. మహిళలకు సమాన పనికి మరియు నిర్ణయాధికారం కలిగి ఉండటానికి కృషి చేస్తాము. అన్ని రకాలుగా కృషి చేస్తాము.
స్త్రీలకు ఆస్తి హక్కు మరియు వారి ఆదాయంపై నిర్ణయాధికారం పొందడానికి కృషి చేస్తాము. గురి కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా చూస్తాము. స్త్రీలకు సాంకేతిక విజ్ఞానము మరియు నైపుణ్యాలు నేర్చుకునేందుకు మద్దతునిస్తాము మరియు రాజకీయంగా సాధికారత పొందడానికి మా సంఘాలు సమాఖ్యల ద్వారా నిరంతరం కృషి చేస్తాము. Thank you.